నాలాగే మీకు కూడా ఈ అలవాటు ఉందా? ఏం అలవాటు అంటారా? ఇది మంచి అలవాటో చెడ్డ అలవాటో అది మీరే చెప్పాలి. ఎప్పుడు లేదు, ఎప్పుడు కాదు, అంటే కంటిన్యూగా కాదు, ఎప్పుడో ఒకసారి అలాగా ఏదో ఒక సందర్భంలో ఆ విధంగా అనమాట. ఏంటో చూడండి, చూశారు కదా, ఇదే అలవాటు. అన్నం వేసుకొని ఇందులో ఈ విధంగా ఊడ్చుకొని తింటే ఎలా ఉండిద్ది అంటారు మీరు? ఎవరైనా ఇలా తింటారా? తింటారా నాలాగా డాకలో అన్నం వేసుకొని తింటే భలే టేస్ట్ ఉండిద్ది కదా. ఈరోజు వంకాయ టమాటా కర్రీ చేసిన, పావు కేజీ కొంచెమే, ఇదే గిన్నెలో ఇదే సట్టిలో చేసిన. కూర అయిపోయింది, కొంచెం ఉంది, దాంట్లోనే కొద్దిగా అన్నం వేసుకొని తింటున్నా. సూపర్ అంటే సూపర్ ఉంది, మస్తు టేస్ట్ ఉంది. ఎట్లయినా డాకలు ఊడ్చుకొని తింటే బాగుంటుంది కదా. మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి, ఓకేనా మరి? బాయ్.